Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఇన్వర్టర్ వైరింగ్ అనేది ఎలా చేయాలి అనేది మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చూపిస్తా. చూడండి లాస్ట్ వరకు అయితే. మీకు ఏమైనా డవుట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చాక్ పీస్తో గీసినాం కదా, అంటే ఇన్వర్టర్ వైరింగ్ చేసేటప్పుడు మీకు అర్థం కాదని సో ఇట్లా అక్కడ పిల్లర్ మీద అయితే చాక్ పీస్ గీసి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నా. ఎవరికైనా ఇన్వర్టర్ వైరింగ్ ఎలా చేయాలో తెలియకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా? ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ స్విచ్ బోర్డ్ అనుకోండి, ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ స్విచ్ బోర్డ్ అనుకోండి, ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ స్విచ్ బోర్డ్ అనుకోండి, ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ స్విచ్ బోర్డ్ అనుకోండి. ఇవి నాలుగు వచ్చేసి 12 మోడల్ బోర్డ్ స్విచ్ బోర్డ్ అనుకోండి. ఇవి వచ్చేసి మొత్తం 12 మోడల్ బోర్డులు. ఈ 12 మోడల్ బోర్డులు వచ్చేసి మనము మెయిన్ వైరింగ్ ఎట్లా చేస్తామో, సో మెయిన్ వైరింగ్తో పాటు బ్లూ కలర్ ఉంటే బ్లూ కలర్, ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలర్. ఇన్వర్టర్కి అయితే బ్లూ కలర్ వైరే వాడాలి. మేమైతే రెగ్యులర్గా అయితే బ్లూ కలర్ వైరే వాడతాము. ఎల్లో కలర్ వచ్చేసి ఫాల్ సీలింగ్ వైర్కి అయితే వాడతాము. కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి అయితే కలర్ కోడ్ వైరింగ్ అనేది మనం యూజ్ చేస్తాము. అలాగే మీరు ఇన్వర్టర్ వైరింగ్కి ఏ వైర్ యూజ్ చేస్తారో కింద కామెంట్ చేయండి. నాలుగు రూమ్ల వైర్లు అయితే ఇక్కడ ఎంసీబీ బాక్స్ ఉంది కదా, ఎంసీబీ బాక్స్ వరకు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఇన్వర్టర్ ప్లగ్ పాయింట్ మనం ఎక్కడ ఇచ్చామో లేదా ఇన్వర్టర్ ఎక్కడైతే పెడతామో అక్కడ వరకు అయితే ఒక వైర్ అనేది వెళ్ళాలి. ఆ వైర్ వచ్చేసి ఇక్కడ ఎంసీబీ ఉంది కదా, పవర్ అయితే వెళ్ళాలి. ఎంసీబీ నుంచి ఎక్కడైతే సాకెట్ పెడుతున్నామో అక్కడ వరకు అయితే వైర్ అనేది వెళ్ళాలి. ప్రతి రూమ్ నుంచి అయితే మనకు ఇన్వర్టర్ వైర్ అయితే ఎంసీబీ బాక్స్లోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇన్వర్టర్ బాక్స్ల నుంచి ఒక వైర్ అనేది మనం ఎక్కడైతే ఇన్వర్టర్ పెడుతున్నామో అక్కడికైతే వెళ్ళాలి. సో వెళ్ళాలంటే మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి అయితే ఇప్పుడైతే ఇక్కడ ఎంసీబీ బాక్స్ ఉంది కదా, ఎంసీబీ బాక్స్ నుంచి అయితే ఆర్వైబి రెడ్, బ్లాక్, గ్రీన్ మూడు వైర్లు అయితే ఎక్కడైతే ఇన్వర్టర్ పెడుతున్నామో అక్కడ పవర్కి అయితే వెళ్ళిపోతాయి. గ్రీన్ వైర్ వచ్చేసి ఎర్తింగ్కు, బ్లాక్ వైర్ వచ్చేసి న్యూట్రల్, రెడ్ వైర్ వచ్చేసి ఫేస్ కంట్రోల్. ఇన్వర్టర్ అయితే ఎక్కడైతే పెడుతున్నామో అక్కడికైతే మనకు పవర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు సో మనం ఏంటంటే ఇప్పుడు సాకెట్ నుంచి ఎంసీబీ, ఇప్పుడు ఎక్కడైతే మనము ఇన్వర్టర్ వైర్లు అయితే ఎంసీబీకి పైన కంట్రోల్కి పెట్టామో దానికి కింద ఫేస్ కంట్రోల్కి అయితే వైర్ అనేది వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్కడైతే ఇన్వర్టర్ వైర్ అయితే ఉందో ఆ వైర్ నుంచి అయితే ఒకటైతే ఇక్కడికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈ పవర్ ప్లగ్ అనేది మనం ఇందులో పెడుతున్నాం, ఇక్కడ నుంచి అయితే ఇన్ని వెళ్తుంది, అవుట్ అనేది ఇక్కడికి వెళ్ళాలి. కరెంట్ ఎప్పుడైతే పోతుందో ఆ బ్యాటరీ నుంచి మనకి ఈ పవర్ ఇందులోకి వచ్చి ఈ ఎంసీబీ నుంచి అయితే ఎక్కడైతే మనం స్విచ్ బోర్డు పెట్టామో అక్కడికి అనేది పవర్ అనేది వెళ్తుంది. సో ఇన్వర్టర్ వైరింగ్ అయితే ఇలా చేస్తాము, ఇలాగే ఉంటుంది. కాకపోతే ఇంకొక చిన్న మార్పు ఏంటంటే కొంతమంది ఏంటంటే మనం అన్నీ తెచ్చి ఒకటే ఎంసీబీకి ఇచ్చినాం కదా, 16కో 20కో 10కో. కాకపోతే కొందరు ఏం చేస్తారంటే సపరేట్ సపరేట్ పెట్టుకుంటారు. బోర్డు పెద్దగా ఉన్నా లేదంటే మాకు ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో అనేటోళ్ళు ఉంటే సపరేట్ సపరేట్ అయినా పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టము. కాకపోతే రెగ్యులర్గా అయితే మనం అన్ని ఎంసీబీలు అన్ని వైర్లు తెచ్చి ఒకటే ఎంసీబీకి ఇస్తాము. ఒక 20నా 10నా 16కి అయితే ఇచ్చేస్తాము. సో ఇక్కడైతే మనం 16 యాంప్స్ టాప్ అన్న పెట్టుకోవచ్చు, 6 అన్న టాప్ అన్న పెట్టుకోవచ్చు. మన బ్యాటరీ ప్లగ్ను బట్టి అయితే మనం పెట్టుకోవచ్చు. ఇదైతే ఇన్వర్టర్ వైరింగ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా డవుట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్ వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.